తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
తర్వాత విశాఖ పార్లమెంట్లో బీసీ అభ్యర్థిని రంగంలోకి దింపబోతున్నారు. ఇప్పటికే పేరు ప్రకటించారు. మీ సతీమణి పోటీ ఏ విధంగా ఉంటుంది? బీసీ సెంటిమెంట్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, తెలుస్తుంది. వెయిట్ చేయండి. ఆ విషయం ఏంటనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది. ఎంత ఇప్పుడు ఊహించుకొని ఎంతో నేను వచ్చి అండపిండ బ్రహ్మాండం అని చెప్పి అని చెప్పడానికి నేను తయారుగా లేను. కానీ ప్రజలందరూ ఆలోచిస్తారు, ఏ పార్టీ ఏ విధమైన విధానం తీసుకుంది, ఏ విధమైన అభ్యర్థులు పెట్టింది, అభ్యర్థుల గుణగణాలు ఏంటి, అభ్యర్థుల వ్యక్తిగత ఏంటి, ఇంతకుముందు వాళ్ళు చేసిన పదవుల్లో ఏ విధంగా వాళ్ళు అనుసరించారు, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళ తీరు ఏంటి, దానివల్ల ఆ ప్రాంతానికి కానీ ఆ నియోజకవర్గానికి కానీ ఏ విధమైన మేలు జరుగుతుంది, ఏ విధమైన మేలు జరగబోతుందని ఆశిస్తున్నారు, అవన్నీ కూడా క్యాలిక్యులేషన్ కూడా వేస్తారు. త్వరలోనే మా ఎన్నికలు వచ్చినప్పుడు ఆ మాటల్లోనే ఆ విషయం చెప్తాము, దాన్ని బట్టి కూడా తెలుస్తుంది.
సార్, ఉత్తరాంధ్ర అభివృద్ధి అన్నారు, విశాఖపట్నం రాజధాని అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచే పరిపాలన అన్నారు. ఇవేమి జరిగాయని అనుకుంటున్నారా సార్?
జరిగిన
లేకపోతే దీని ఇంపాక్ట్ ఉత్తరాంధ్ర మీద ఎలా ఉండబోతుంది సార్?
మీకు ఒక 20 సార్లు చెప్పాను ఇదే ప్రెస్ మీట్లో, 20 సార్లు చెప్పుంటాను. మరి మీరు ఎందుకు దాన్ని విడిచిపెట్టేసి పదే పదే అడుగుతున్నారు నాకైతే అర్థం. ఇంతకుముందు 20 సార్లు చెప్పాను. ఏమని, ఏదైనా మంచి ఒక యజ్ఞం జరుగుతున్నప్పుడు, ఒక లోక కళ్యాణం కోసం కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఎలాగైతే దుష్టులు దుర్మార్గులు పూర్వకాలంలో రాక్షసులు ఎలాగైతే ఉండేవారో ఆ యజ్ఞంలో వచ్చి మనం చూసి చదువుకున్నాం. ఏది మాంసం ముద్దలు తీసి పడేసి, రక్తాలు పడేసి, దాన్ని చిన్నాభరణం చేసి, దాన్ని ఏ విధంగా చేయాలి, అది భగ్నం చేయాలి, ఆ ఫలాలు ఆ ప్రాంతానికి అందకూడదు, ఆ లోక కళ్యాణానికి అందకూడదని ఏ విధంగా ఆ విధంగా తయారయ్యి.